tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గురువారం మధ్యాహ్నం 3 గంటలకు జీఎస్టీపై అవగాహన సదస్సు జరుగుతుందని టీడీపీ వాణిజ్య విభాగపు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ తెలియజేశారు. ఈ సదస్సుకు వాణిజ్య, వ్యాపార ప్రజా సంఘాలు తప్పక పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ వాణిజ్య విభాగపు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడుతూ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గురువారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు జీఎస్టీపై అవగాహన సదస్సు జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. టీడీపీ వాణిజ్య విభాగ నియోజకవర్గ అధ్యక్షుడు హరికిషోర్ మాట్లాడుతూ స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగే అవగాహన సదస్సుకు శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మరియు సంబంధిత జీఎస్టీ అధికారులు పాల్గొంటారని, ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని జీఎస్టీపై అవగాహన పెంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వేమూరి శేషగిరిరావు, కట్టేవరం గిరి, మందవరపు శ్రావణ్, శ్రీను, కన్నయ్య, కుదరవల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన కేంద్ర ప్రభుత్వం 22/9/2025 నుండి అమలు చేస్తున్న జీఎస్టీ సవరణల భాగంగా అవగాహన ఏర్పడటం కోసం tenali పట్టణంలో ఉన్న అన్ని సంస్థల నాయకులు, ప్రతినిధులకు, అట్లానే మన వ్యాపారస్తులకు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అవగాహన సదస్సు tenali తెలుగుదేశం వాణిజ్య విభాగము అట్లాగే కమర్షియల్ ట్యాక్స్ వారి యొక్క సంయుక్తంగా ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రేపు సాయంత్రం 3 గంటలకి రామకృష్ణ కవి కళాక్షేత్రం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ tenali నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. దీంట్లో కమర్షియల్ ట్యాక్స్ సంబంధించిన అధికారులు కూడా పాల్గొంటారు. కాబట్టి మన tenali పట్టణంలో ఉన్న వ్యాపార సంఘాలు వారందరూ ఈ అవగాహన సదస్సుకు వచ్చి అవగాహన ఏర్పరచుకుంటారని ఆశిస్తూ అందరూ తప్పక రావాలని చెప్పేసి కోరుకుంటూ tenali వాణిజ్య విభాగం కమిటీలు కోరుకోవడం జరుగుతుంది. అందరూ వస్తారని ఆశిస్తున్నాం.
మా tenali నియోజకవర్గంలో వాణిజ్య విభాగం అధ్యక్షునిగా నాకు, తర్వాత tenali టౌన్ అధ్యక్షునిగా మా ఫజిల్ ఖాన్ గారికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మా పార్టీ ప్రెసిడెంట్ కుద్దూస్ గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. అందులో భాగంగా మేము వాణిజ్య పన్నుల శాఖ వారిని సంయుక్తంగా కలుపుకుంటూ రేపు మధ్యాహ్నం 3 గంటలకు రామకృష్ణ కళాక్షేత్రంలో జీఎస్టీ సెంట్రల్ గవర్నమెంట్ వారు చేసిన మార్పుల్లో భాగంగా నెక్స్ట్ జనరేషన్ 2.0 దాని విధానాలు ఏంటి, దానిలో ఇప్పుడు గతంలో ఎన్ని టారిఫ్లు ఉన్నాయి, ఇప్పుడు నెక్స్ట్ టారిఫ్లు రెండు విధానాలు మార్చారు. ఒకటి 5%, ఇంకోటి 18%. దీనివల్ల ప్రజలకి అవగాహన సదస్సు, విద్యార్థులు, మేధావులు, తర్వాత న్యాయవాదులు, డాక్టర్సు అందరూ కూడా, ప్రతి అసోసియేషన్ అధిపతులు, తర్వాత ప్రతి వ్యాపారస్తులు, కామన్ మ్యాన్ అందరూ కూడా దయచేసి రేపు మధ్యాహ్నం 3 గంటలకి కళాక్షేత్రానికి రావాల్సిందిగా కోరుచున్నాం. దీనిలో మీకు రోజువారీ నిత్యావసర సరుకులు కానీ, ఇంట్లో నిత్యావసరంగా వాడుకునే ప్రతి ఒక్క వస్తువుల యొక్క అవసరాలు కానీ, దానికి ఎలా జీఎస్టీ తగ్గింది, దానిలో మీరు ఎలా వ్యాపారస్తులను కూడా తెలుసుకొని అడగడానికి కూడా మీకు పూర్తిగా వాళ్ళు సహకరించి దీని మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.